ఫుల్ ఎంజాయ్ కోసుకొని తినడమే.
బెల్లం ఎక్కాలి, అందుకే పచ్చి ఎక్కి అని చెప్పి.
ఎండాకాలంలో ఫుల్ సమ్మర్లో చాలా చాలా కూల్గా ఉంటుంది కాబట్టి కూల్గా ఉండేప్పుడు మనం ఏం చేయాలంటే లుంజలు కోసుకొని తినాలి. అదే అనమాట రాయలసీమలో ఇలా బ్యాచ్ అనేది ఇలా ఉంటాం అనమాట. ఇలా. సరే సరే.
అదే
హాయ్ గాయ్స్, ఇది వచ్చేసి తాటి మట్ట, అదే తాటి గొల్లలు ఉంటాయి కదా దాని మట్ట. ఇది చల్ల కూల్గా ఉంది కింద, ప్రశాంతంగా మిట్ట మధ్యాహ్నం ఎండ పొద్దున ఇది ఇట్లా ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. చల్ల బాగా ఎండకు కూల్గా ఉంటుంది అన్నమాట. నలుగురికి వస్తుంది. కౌకిరమైతే పట్టుకో, చల్లగా ఇటు పట్టుకో, ఎత్తా పట్టుకుంటే చల్లగా నీడకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కూడా ఏం చేస్తున్నావు ఇక్కడ? ఆ? ఏం చేస్తున్నావు? లుంజలు ఎట్లా తింటున్నావు? ఒకసారి చూపి వాళ్ళకి, చూపి ఒకసారి, ఒకసారి చూపి ఎట్లా తినేది చూపి వాళ్ళకు. వాళ్ళకి తెలియదు కదా, పల్లెటూరు వాళ్ళ గురించి తెలియదు కదా. అట్లా విలేజ్ లైఫ్, విలేజ్ లైఫ్.
తీసుకుని
గట్టి చెప్పు ఫస్ట్ ఫ్రెండ్స్.
బాగుంది టేస్ట్.
అట్లా చేసుకొని అట్లా తినాలంట ఫ్రెండ్స్. బొక్కలలో ఏలు పెట్టుకొని బయటకు తీసుకొని తినాలంట. ఇప్పుడు ఎంత కూల్గా ఉంది కదా, దీనిపైన నెత్తిపోయాను. అమ్మా! రా. కొట్టుకొని తినేదానికంటే ఇట్లా ఏలు పెట్టి లోపల ఇట్లా పెట్టుకొని తినడం చాలా బెస్ట్. ఎందుకంటే మనకు కొడేలతో కొట్టుకొని రాదనమాట. కొడేలతో కొట్టుకొని రానప్పుడు ఇట్లా ఫింగర్ ఇందులో పెట్టేసి
నీకు తెలకుండా ఉంది రెండు ఇళ్ళకంటే.
సర్లే, లుంజ ఒకటి.
చూడు. సంజయ్ గులవారు పక్కది.
ఏ కాదు, ఏలు పెట్టుకునే బదులు వానికి ఇచ్చే కొట్టించాడు కదా ఒకటి.
వాని పని ఉన్నాడు.
ఉంది వెనక ఉంది. ఊ ఎంజాయ్ పండుగ. ఒక కన్ను వచ్చింది ఇప్పుడు, రెండో కన్ను. కానీ మీరు పెట్టి వందలు వందలు పెట్టి లుంజలు కొనుక్కొని తింటారు కదా, కానీ మేము ఇట్లా కొనుక్కోకుండా వేరే వాళ్ళ చెట్టు దగ్గరకు వచ్చి తింటాం చూడు, అది మా కిక్కు, మా ఎంజాయ్. అంటే మేము అలా ఉంటుంది మా ఎంజాయ్. అట్లా అట్లా తింటేనే మాకు సంతృప్తి. మీరేం చేస్తారు?
సరే సరే అక్కువ నువ్వు అక్క. ఆమె వచ్చింది చెట్టు ఆమె. నేను ఇక్కడ మాట్లాడుతూనే ఉండా, సారీ. ఇట్లా కొనుక్కోకుండా ఇట్లా తినడం మాకు ఫుల్ ఆనందంగా ఉంటుంది. అదో లుంజ తీస్తున్నాడు బయటికి.
అదే ఏం చేయలేను దాన్ని.
ఎక్కడ గొల్లలు లేకుండా అడుగుతున్నారా? నువ్వు వద్దులేవా, నువ్వు కొట్టినాడు కానీ నువ్వు హీరోలే. ఆడ రౌడీ కూడా పంపి కంపలు కంపలు గుర్తుకుంటున్నాయి.
రౌడీలు దెంగి తింటున్నారు ఆడ.
లే వాడు కొట్టినోడు ఎత్తుకు రావాలంటే పాపం మనకు లుంజలు కొట్టనీకి రాదు కదా ఇట్లా సైడ్కి.
లే మా రౌడీ
కాబట్టి మనం ఏం చేస్తామంటే తెలివి ఉపయోగిస్తాం. ఇది తెలివి అనమాట.
నిత్యం తీసుకురావాలి. ఆటనా
తెలివి వచ్చేసి
బా మిర్చి తెచ్చుకోపోరి.
పోయేటప్పుడు వేసుకొని పోతాం.
అటకాదు ఇటు సైడ్కి ఎట్టుకో తెచ్చుకొని.
పై ఎత్తుకపోం పరా గెలాలి ఆడికి ఆటగాడికి ఆడ చెట్టు కింద కూర్చుందా.
వద్దు, ఆటగాడ వస్తుంది. ఆడ నీడ లేదు మడలేదు.
ఇట్లా సైడ్కి జీపుకొని ఇట్లా కొడేలు ఉంటుంది కదా,
ఇక్కడ కొంచెం కూర్చొని కొంచెం ప్రశాంతంగా మనుషులు చల్లగా ఉన్నారు.
మామూలు కాకోవాలి.
ముందే ఎండ ఉంది బాబు, బెట్ట కొడుతుంది.
ఇట్లా తినడమే ఇంకా.
ఈడ ఆల్రెడీ ఎవడో కొట్టిపోయినాడు వన్ వీని పోతాయని.
ఇవి అలా ఇండ్లు మూడు నాలుగు ఉన్నాయి ఇండ్లు. పోతే వస్తా తలా ఒక 200 వద్దాలి.
మీరు ఇంకా ఆపకూడదు కానీ ఇచ్చనే ఉంటాయి ఇట పోయినట్టు.
సత్యం వాళ్ళ బాబాయ్కి ఇవాళ మోనాల పిల్లలు ఉన్నారు ఆడ.
అదే తినేది అది మూడు నాలుగు ఇండ్లు ఉన్నాయని చెప్తున్నా దానికి.
మోసబాబు కూడా మోసబాబుకి ఇచ్చి మళ్ళీ అశోకన్న నాకు ఇవ్వలే కదా మీరు.
కరెంట్ అనుకున్నాయి షాప్ నీకే.
చాలా లేదు, ఏం కాదు లేదు.
అవును
వాళ్ళకి పిల్లలు పోతుంది.
కలిసి రెండు కాయలు చెప్పింది ఇక్కడ కోసుకుంది నాన్న ఇచ్చాను అని.
మూతి చేయకులే.
చాలే.
ఏమైనా తీసుకోలే కానీ.
అదే మనం వద్దాం.